Samruddi Vakyam.
మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. ప్రియులరా, గత ఎన్నో సంవత్సరాలుగా ఈ Samruddi Vakyam అన్న కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మీరు దేని కొరకై కానుకలు పంపిస్తున్నారు, నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని సహోదరి కోట గోపమ్మ భాస్కర్ రావు గారు, వారి భర్త గారు కోట భాస్కర్ రావు గారి జ్ఞాపకార్థము 20వ డెత్ యానివర్సరీ పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. వారి కొరకు వినబోయే వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక యేసయ్య, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని నీ సేవకురాలు గోపమ్మ భాస్కర్రావు గారు స్పాన్సర్ చేస్తున్నారయ్యా. వారిని ప్రత్యేకంగా మీరు దర్శించండి. వారి భర్త గారిని బట్టి నీకు స్తోత్రములు. మరి వారు కుటుంబానికి, సంఘానికి, సేవకు ఎంతో దీవెనకరంగా నీ మహిమార్థమై జీవించి నీ సన్నిధికి వచ్చి ఉన్నారు. గోపమ్మ గారిని మీరు దీవించండి. వారి బిడ్డలను, వారి కుటుంబీకులను, వారి మనవలను, మనవరాలను సైతం ఆశీర్వదించండి. ఇప్పుడు మేము నీ వాక్యం విననయుడిగా సర్వసత్యములో నడిపించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ Samruddi Vakyam కార్యక్రమాల్లో మనం రెండు పనులు చేస్తున్నాం. ఒకటి, బైబిల్కు సంబంధించిన, రక్షణకు సంబంధించిన ఏ ప్రశ్నలైనా ఉంటే ఈ వాట్సాప్ నంబర్కు తప్పకుండా తెలియచేయండి. దానికి సంబంధించిన జవాబులు వాక్యానుసారముగా సూటిగా తేటగా నేను ఇస్తూ ఉన్నాను. రక్షణ జీవితంలో కొన్ని ప్రశ్నలకు సరి అయిన జవాబులు వచ్చినప్పుడే విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగలుగుతాం. అంతేకాకుండా మీ ప్రార్థన అవసరతలు కూడా ఈ వాట్సాప్ నంబర్కు తెలియచేయండి. మరి ఈ కార్యక్రమాల్లో మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. సహోదరుడు జాన్ విక్టర్ గారు కాకినాడ నుండి ఒక అద్భుతమైన ప్రశ్న వేస్తున్నారు. యెహోవా దేవుడు మోషేను ఎందుకు చంపాలి అని అనుకున్నాడు? ఆ వాక్యం చదువుతున్నాను వినండి. నిర్గమకాండం 4వ అధ్యాయము 24వ వచనం. అప్పుడు అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపచూడగా. చాలా విచిత్రమే, మోషేనే ఫరో దగ్గరికి పంపిస్తున్న యెహోవా దేవుడు తన ప్రజలను విడుదల చేయడానికి. మరి మోషే తన కుమారునితో, భార్య జిప్పోరాతో బయలుదేరి వెళుతూ ఉండగా దేవుడే మోషేను చంపాలి అని అనుకున్నాడు. ఎందుకు ప్రియులరా? ఆ పాఠ్యభాగం చూస్తే మోషే ఒక పాపము చేశాడు. ఏంటా పాపం అంటే తన కుమారునికి సున్నతి చేయించడం మర్చిపోయాడు. అది దేవుని దృష్టిలో చాలా భయంకరమైన పాపముగా గోచరించింది గనుక దేవుడు మోషే విషయములో అసంతోషము, అసంతృప్తి కలిగి చివరికి చంపాలని కూడా ఆలోచన చేశాడు. మరి ఎందుకు కుమారునికి సున్నతి చేయించకపోవడం అంత పాపమండి? కొన్ని విషయాలు చెప్తున్నాను వినండి ప్రియులరా. పాత నిబంధనలో సున్నతి చేయించడము అన్నది ఇశ్రాయేలు ప్రజలకు దేవునికి జరిగిన ఒక నిబంధన. ఆ నిబంధనలో దేవుడు ఏమన్నాడు? నేను మీకు దేవుడనే ఉంటాను, మీరు నాకు ప్రజలే ఉంటారు. ఎప్పుడు? ఆ సున్నతి అన్న నిబంధనను పాటించినప్పుడు. మోషే కుమారునికి సున్నతి చేయించకుండా వెళ్తున్నాడు గనుక దేవుడు అన్నాడు, నేను నీతో రాలేను, నీకు నేను సాయం చేయలేను. ఎందుకు? నా నిబంధనను నీవు ఉల్లంఘించావు గనుక. అంతేకాకుండా సున్నతి చేయించకపోవడం కూడా ఒక భయంకరమైన పాపము గనుక దేవుడు ఆ రకంగా ఆలోచన చేశాడు ప్రియులరు. దేవుడే కానీ మోషేతో వచ్చి ఫరో ముందు అద్భుతమైన కార్యాలన్నీ చేయించి, సూచక్రియలన్నీ చేయించి, ఆ మహా జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు విడుదల చేయాలి అని అంటే మోషే మొదటిగా దేవుడు చేసిన నిబంధనకు శిరస వహించాలి. తన కుమారునికి సున్నతి చేయించాలి. చేయించలేదు గనుక మరి దేవుడు మోషేకు కొంచెము వ్యతిరేకముగా ప్రవర్తించడం జరిగింది. ఇంకొక కారణం ఏంటంటే, మోషే ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రములో లేవి 12వ అధ్యాయం 3వ వచనం ప్రకారము ఇశ్రాయేలు ప్రజలకు పుట్టిన పిల్లలందరికీ సున్నతి చేయించాలి. అది దేవునికి ఇశ్రాయేలు ప్రజలకు జరిగిన నిబంధనకు సాదృశ్యం. సున్నతి చేయించలేదనుకోండి, నిబంధన కిందకి వాళ్ళు రారు. అదన్నమాట. ఏమైపోయింది ఇక్కడ? ఏ ధర్మశాస్త్రాన్నైతే మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చాడో ఆ ధర్మశాస్త్రాన్నే మోషే ఉల్లంఘిస్తున్నాడు. అందులో ఒక అతి ప్రాముఖ్యమైన నియమాన్ని పాటించలేకపోయాడు. అందుకు దేవుని కోపం వచ్చిందనమాట. ఈ రెండు కారణాలు మనసులో పెట్టుకోండి. అప్పుడేమైంది? తన భార్య జిప్పోరా వెంటనే గ్రహించింది, కుమారునికి సున్నతి చేయించింది. ఒక గొప్ప మాట అంటే చూడండి, నేను చదువుతున్నాను ఆ వాక్యము.
ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనివిటి వైతివనెను.
కుమారునికి ఎప్పుడైతే సున్నతి చేయించలేదో నిబంధన ప్రకారము మోషే జిప్పోరాకు భర్త కాలేడు. కుమారునికి సున్నతి చేయించాలి. చేయడంలో విఫలమయ్యాడు గనుక జిప్పోరాకు భర్తగా ఉండే ఆధిక్యత పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే తన భార్య కుమారునికి సున్నతి చేయించిందో అప్పుడు అంట చూడండి, ఇప్పుడు నీవు నాకు రక్త సంబంధివి, అంటే ఈ నిబంధనలో నీకు నాకు బాంధవ్యం ఉన్నది. చూస్తున్నారా ప్రియులారా? ఆ సున్నతి అన్నది మోషేను, కుమారుణ్ణి, భార్యను ఒకటిగా చేసింది, ఒక టీమ్గా చేసింది అనమాట. ఆ టీమ్గా ఆ నిబంధనలోనే వాళ్ళు వెళితేనే సఫలీకృతమవుతారు. మోషే ఉల్లంఘించిన, కుమారుడు ఉల్లంఘించిన, సున్నతి ద్వారా మోషే జిప్పోరాకు మరి ధర్మశాస్త్ర ప్రకారము భర్త కాకపోయినా మోషే ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి విఫలమయ్యేవాడు. అందుకన్నమాట అక్కడ మంచి మాట ఉంది చూడండి.
అంతటా ఆయన అతన్ని విడిచెను.
ఎవరండి? యెహోవా దేవుడు. ఎప్పుడైతే కుమారునికి సున్నతి అయిపోయిందో వాళ్ళంతా కూడా ఒక కుటుంబంగా ధర్మశాస్త్రం కిందకు వచ్చారు.
నిబంధన కిందకు వచ్చారు. ఆ నిబంధనలో దేవుడు వారికి దేవుడై సహాయము చేసి మోషేను వాడుకొని ఇశ్రాయేలు ప్రజలు విడిపించాడన్నమాట. అదే ప్రియులరా దాని యొక్క తాత్పర్యం. క్రొత్త నిబంధనకు మనం వద్దాం. కొత్త నిబంధనలో సున్నతి అన్నది మనం చెయ్యం, సర్కంసిషన్. పౌలు ఒక మంచి మాట అంటాడు, క్రొత్త నిబంధనలో రక్షణ అన్నది హృదయానికి సున్నతి, శరీరానికి కాదు, హృదయానికి సున్నతి. Beautiful thought. అయితే దీన్ని మనము రక్షణ జీవితానికి ఎలాగా అన్వయించుకుంటాము? రక్షణ జీవితంలో హృదయానికి సున్నతి అయ్యింది గనుక, యేసు ప్రభువుతో మనకు క్రొత్త నిబంధన అయ్యింది గనుక, ఒకవేళ హృదయానికి సున్నతి అయినప్పటికీ ఏ రకమైన అవిధేయత అయినా, ఏ రకమైన పాపమైనా హృదయములో ఉంటే ఏమైపోద్ది ప్రియులరా? మనము యేసు ప్రభువునకు సాక్షులుగా నిలవలేము, యేసు ప్రభు సేవ కూడా చెయ్యలేము. ఎందుకు? అక్కడ మీరు నేను క్రొత్త నిబంధన ఉల్లంఘిస్తున్నామన్నమాట. హృదయంలో సున్నతి అయింది, కానీ అందులో ఏదన్నా దాచేసుకున్నాం అనుకోండి, రక్షణ జీవితంలో బలహీనమైపోతుంది, దేవుని సన్నిధి దూరం అవుతుంది, ఆ సహాయం మనకు దొరకదు. సో రక్షణ జీవితంలో హృదయానికి సున్నతి జరిగింది గనుక ప్రతిరోజు కూడా హృదయాలు పరీక్షించుకొని దేవునికి ఆయాసకరమైనది ఏదన్నా ఉన్న ఎడల వెంటనే పశ్చాత్తాపడి యేసు ప్రభు క్షమాపణ కోరుకొని శిలువ రక్తములో కడగబడిన ఎడల ఏమైపోద్దండి? మళ్ళా క్రొత్త నిబంధన కిందకు వస్తాము. దేవుడు మనకు దేవుడై ఉంచాడు. ఆయన ప్రజలుగా మనం ఆయన కొరకు జీవించగలుగుతాము, పరిశుద్ధంగా బ్రతకగలుగుతాము, ఆయన పరిచర్యలో అద్భుతమైన విజయాలు సాధించగలుగుతాము. బైబిల్ పఠనంలోనికి మనం వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతంలో మనము 2వ తిమోతి 3వ అధ్యాయం 10వ వచనాన్ని సుదీర్ఘముగా మనం పఠన చేస్తున్నాం. ఆ 10వ వచనం చదువుతున్నాను. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును తెలుసుకున్న వాడవై నన్ను వెంబడించితివి. ఎన్నో విషయాలు పౌలు తిమోతికి తెలియచేస్తున్నాడు. ఎంత గొప్ప మాట అంటాడండి, నువ్వు నన్ను వెంబడించితివి. ఎవరు అనగలుగుతారండి అలాగా?
ఎంత ఆధ్యాత్మిక నాణ్యత ఉంటే తప్ప అనగలుగుతారండి యేసు ప్రభు తర్వాత పౌలు అన్నాడు. ఎందుకు? అంత నిష్టగా, అంత పరిపూర్ణంగా, అంత పర్ఫెక్ట్గా పౌలు తన జీవితాన్ని ప్రతిరోజు తీర్చిదిద్దుకున్నాడు కనుక.
నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును,
ఇవన్నీ మనం చూసేసాం ప్రియులరా. ఈరోజు నా దీర్ఘశాంతమును అన్న మాటను చాలా దీర్ఘముగా ఆలోచన చేద్దాం. దీర్ఘశాంతమును గ్రీక్లో మ్యాక్రోథియోమై అన్నారు. మ్యాక్రోథియోమై అంటే సహనముతో దీర్ఘకాలము కొనసాగుట. ప్రియులరా, పౌలు జీవితములో సహనము చాలా పనికొచ్చిందండి. నిజంగా అలాంటి దీర్ఘశాంతము కలిగిన వాడు గనుకనే పౌలు ఆ దీర్ఘశాంతముతోనే దేవుని చిత్తాన్నంతా నెరవేర్చాడు. మరి రక్షణ జీవితంలో ప్రియులరా, ఈ దీర్ఘశాంతము మ్యాక్రోథియోమాయ్ అన్నది చాలా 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 ప్రాముఖ్యం. ఈ దీర్ఘశాంతము అన్నదానికి మరొక మాట సహనం, ఓర్పు. అక్కడ కింద మళ్ళా ఓర్పు వస్తుంది, దాని యొక్క అర్థం వేరుగా ఉంటుంది, తర్వాత మీకు నేను చెప్తాను. ఇక్కడ మనకు కావాల్సింది ఓర్పు. ముందుగా రక్షణ జీవితములో ఓర్పు లేకపోతే, దీర్ఘశాంతము లేకపోతే ఎలాంటి అనర్థకాలకు గురి కావాల్సి వస్తుందో వాక్యానుసారంగా చూపిస్తాను, రాసుకోండి. నంబర్ 1, సహనము లేకపోతే ఒక వ్యక్తట దారి తప్పును. సామెతలు 19:2 వచనం.
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును.
ఎంత బాగుందండి. తొందరపడి, సహనము లేకుండా, ఒకలాంటి ఉద్రేకముతో, ఆవేశముతో నడిచేవాడు, మాట్లాడేవాడు, ప్రవర్తించేవాడు ఏమవుతాడండి? దారి తప్పును. రకరకాలుగా దారి తప్పును. ఒక మాటలో చెప్పాలంటే పాపములో పడును, రకరకాలుగా తప్పులు చెయ్యును. మరి ఆ తప్పులు ఏం చేస్తాయండి? ఆ వ్యక్తినే మళ్ళా బాధ పెడుతుంది. ఇంకోటి, అసహనము మూఢత్వానికి దారితీయును. సామెతలు 14:29 వచనం ప్రియులరా. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. నిజంగా మూఢత్వం, మొండితనం, ఎలాగొస్తుందండి? అసహనం. ఎక్కడైతే అసహనం ఉంటుందో మూఢత్వం వస్తుంది, ఒక రకమైన బుద్ధిహీనత వస్తుంది, ఒక రకమైన అవివేకం వస్తుంది, ఒక రకమైన మొండితనం వస్తుంది. ఎక్కడైతే సహనం ఉండదో ఏమైపోతుంది? ఇవన్నీ వచ్చినప్పుడు ఆ వ్యక్తికి కష్టము, అతనికి సంబంధించిన వారందరికీ కూడా కష్టమే. ఇంకోటి, అసహనం ప్రియులరా కలహాలకు దారితీయును. సామెతలు 15:18. కోపోద్రేక్యగలవాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నణచివేయును. కోపము, ఉద్రేకం, అసహనం ఏం చేస్తుందండి? కలహాలకు దారితీస్తుంది. ఇది మనం చూస్తూనే ఉన్నాం. నోరు బారేసుకోవడం, చేయి చేసేసుకోవడం, తప్పుడు మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ఏది ఇళ్లల్లోనే, బాంధవ్యాల్లోనే, సంఘాల్లోనే. ఎక్కడైతే సహనము కోల్పోతామో ప్రియులరా, అది కలహాలకు, దెబ్బలాటలకు దారితీయను. ఇంకోటి ప్రియులరా, ఎక్కడైతే అసహనం ఉంటుందో ఆ వ్యక్తట మూర్ఖుడు కన్నా మహామూర్ఖుడట. సామెతలు 29:20 వచనం. ఆతురపడి మాట్లాడువాని చూచితివా, వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును. అసలు మూర్ఖుడు గుణపడ్డమే చాలా అరుదు. కానీ ఎక్కడైతే అసహనం ఉంటుందో అక్కడ మామూలు మూర్ఖుడు కన్నా ఇంకా భయంకరమైన మూర్ఖుడు అవుతాడట. ఇంకా వాడిని బాగు చేయడము అసంభవం. నిజమే ప్రియులరా, అసహనానికి మూర్ఖత్వానికి దగ్గర బంధం ఉంటుంది, బాంధవ్యం ఉంటుంది. ఎక్కడ అసహనం ఉంటుందో అది మూర్ఖత్వానికి దారితీయును. ఈ మాట అతి మూర్ఖత్వానికి కూడా దారితీయును. మరి ఏం చేస్తుందండి మూర్ఖత్వం? ఆ వ్యక్తిని పాడు చేస్తుంది, వివాహాన్ని పాడు చేస్తుంది, కుటుంబాన్ని పాడు చేస్తుంది, పిల్లల్ని పాడు చేస్తుంది, అన్ని రంగాల్లో నాశనమే తీసుకొస్తుంది. ప్రియులరా, ఏం చెప్పుకుంటున్నాం ఇక్కడ? నేను ఫస్ట్ నెగిటివ్గా చెప్తున్నాను మీకు. దీర్ఘశాంతంలోని ఆశీర్వాదాలు చెప్తాను, కానీ దీర్ఘశాంతము కోల్పోతే వచ్చే అనర్థకాలు మీకు నేను 4 ఇచ్చాను. అవి మీరు రాసుకున్నారనుకుంటున్నాను. అవి మీరు పఠించండి. ఆ రకంగా ప్రతి రకమైన అసహనాన్ని ముందు మనం పారద్రోలుదాం. దాంతో చాలా ట్రబుల్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సహనాన్ని నేర్చుకుందాం. ఎప్పుడైతే ఈ దీర్ఘ శాంతమును మనం నేర్చుకుంటామో ప్రియులరా, బైబిల్లో అమూల్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకే పౌలు అంటాడు తిమోతితోటి, నీవు నా దీర్ఘశాంతమును వెంబడించుము. ప్రియులరా, ఈ మ్యాక్రోథియమాయ్ దీర్ఘకాలపు సహనం.
ఎన్నో ఆశీర్వాదాలు విడుదల చేస్తుందండి. అది నిజంగా మనం గ్రహించాలి. దాంట్లోనికి మన మనసులే మారిపోవాలండి. దీర్ఘశాంతం అన్నది వేసుకునే వేషం కాదు, హృదయమే దీర్ఘశాంతంలోనికి మారిపోవాలి. ఏ పరిస్థితి వచ్చినా హృదయములో నుండి దీర్ఘశాంతమే రావాలి, సహనమే రావాలి. అప్పుడు అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తాయి ప్రియులరా. కొన్ని మీకు నేను చూపిస్తాను. ఒకటి, దీర్ఘశాంతం అన్నది ప్రియులరా నూతన జీవాన్ని మన జీవితాల్లోనికి విడుదల చేస్తుంది. హెబ్రీ పత్రిక 12:2 వచనం చదువుతున్నా. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తెదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ పౌలు యేసు ప్రభు యొక్క సహనాన్ని చూపిస్తున్నాడు. యేసు ప్రభువు కూడా ఎంతో సహనాన్ని చూపించారు. శిలువ మరణము వరకు దీర్ఘశాంతం. మరి ఆ దీర్ఘశాంతము తర్వాత ఏమైందండి? తన ముందు ఉంచబడిన బహుమానం పునరుత్థానం. ఆ తర్వాత తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండే మహా ఆధిక్యత. ఎస్ ప్రియులరు, ఎప్పుడూ కూడా సహనము అన్నది మనకు ఈ భూలోకములోనే మంచి జీవాన్ని ఇస్తుంది టు స్టార్ట్ విత్. భూలోకములోనే పునరుద్ధాన జీవాన్ని ఇస్తుంది టు స్టార్ట్ విత్. చాలా సింపుల్ కదా. ఎక్కడైతే సహనాన్ని కోల్పోయి మాట బారేసుకున్నాం, చేయి చేసుకున్నాం, తప్పుడు తీర్మానాలు చేసుకున్నాం, ఏమవుద్దండి? ఉన్న కాస్త జీవం కూడా పోతుంది. రకరకాల సమస్యలకు, కష్టాలకు, ఇబ్బందులకు గురి అవుతుంది. కానీ సహనముతో అందరి పట్ల వ్యవహరించి, అందరినీ ఆకట్టుకొని, అందరితో ఐక్యపడి, అందరితో సవ్యంగా, అందరితో సరళంగా, అందరితో ప్రేమగా జీవించగలిగితే ఏమవుద్దండి? జీవం వస్తుంది. చాలా ఇంపార్టెంట్. అసహనము ఉన్న జీవాన్ని మింగేస్తుంది, సహనము చక్కని జీవాన్ని విడుదల చేస్తుంది. అంతేకాకుండా ఈ వచనాన్ని బట్టి మనం చూస్తే యేసు ప్రభు అద్భుతమైన ఓర్పును బట్టి పునరుత్థానము చెంది తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. మనం కూడా అంతే, రక్షణ జీవితంలో చివరి దాకా ఓర్పుతోనే జీవించాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ రక్షణ విషయంలో ఓపికతో ఈ పందెములో పరిగెత్తాలండి. ఎక్కడా కూడా ఆగిపోకూడదు. యేసు ప్రభువు మీద విశ్వాసం కోల్పోకూడదు. చివరి దాకా విశ్వాసాన్ని కాపాడుకోవాలి, శ్రమల్లో సహితము. అప్పుడేమవుద్దండి? ఏ క్షణములో మరణం వచ్చినా ముందు మన ఆత్మ యేసు ప్రభువు చెంతకు పరదేశి వెళ్తుంది. ఆ తర్వాత రహస్య రాకడలో మళ్ళా మన ఆత్మలు శరీరాలు ఏకమవుతాయి. మహాపునరుత్థానంలో మనం లేపబడతాము. అప్పుడు మీరు నేను కూడా ఎక్కడికి వెళ్తామండి? తండ్రి కుడి పార్శ్వమునకి వెళ్తాం పరలోకములో. సో ఈ సహనం అనేది ఎంత ప్రాముఖ్యమో ఆలోచించి, ఈ లోకములోనే మనకు మంచి జీవాన్ని ఇస్తుంది, పునరుద్ధాన జీవాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మరణములో సహితము సహనం అన్నదే మనకు పునరుత్థాన జీవాన్ని నిత్యత్వములో కూడా అనుగ్రహించును. రెండవది, సహనము ద్వారా దేవుని ఆశీర్వాదాలన్నీ విడుదలవుతాయంట ప్రియులారా. హెబ్రీ పత్రిక 6:15, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. అబ్రహాం దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దాన దేశానికి నేను నడిపిస్తాను, నువ్వు బయలుదేరమన్నాడు. వాగ్దాన దేశం ఎక్కడుందో తెలియదు, అక్కడ ఏముంటుందో తెలియదు, అక్కడికి ఎలాగెళ్తాడో తెలియదు. కానీ విశ్వాసంతో అడిగేశాడండి. విశ్వాసముతో అడిగేసినందుకు ప్రియులరా, రాను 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 ఇశ్రాయేలు ప్రజలు అబ్రహాము విశ్వాసాన్ని బట్టే వాగ్దాన దేశంలో ప్రవేశించారు. ఎంత గొప్ప సత్యం అండి. అయితే అబ్రహాములో మనం చూసేదేంటండి? సహనం, ఓర్పు. నమ్మాడు, ఓర్పుతో ముందుకెళ్ళాడు. ఆ తర్వాత అందరూ వచ్చారండి. అబ్రహాము కొడుకు ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు తర్వాత యాకోబు వచ్చాడు, యాకోబు తర్వాత యోసేపు వచ్చాడు, యోసేపు తర్వాత మోషే వచ్చాడు, మోషే తర్వాత యెహోషువ వచ్చాడు. వీళ్ళందరూ కూడా ఓపికతోనే కొనసాగారండి చివరి దాకా. మరి దాని ప్రతిఫలం ఏమైంది ప్రియరా? పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశంలోనికి వెళ్ళారు. నిజమే ప్రియులరా, ఎక్కడైతే ఓర్పు ఉంటుందో అక్కడ దేవుని ఆశీర్వాదాలు విడుదలవుతాయి. భార్య భర్తల మధ్య ఓర్పు ఉండాలి, ఒకరి పట్ల ఒకరు ఓర్పు ఉండాలి. ఊరికి నోరు బారేసుకోకూడదు, ఒకరినొకరు తిట్టేసుకోకూడదు, అసభ్యంగా ప్రవర్తించరాదు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అత్తమామలందరూ కూడా ఎంత సహనముతో ఉంటామో ప్రియులరా, దేవుని ఆశీర్వాదాలు విడుదలవుతాయి, వాగ్దానాలన్నీ కూడా విడుదలవుతాయి. సహనం కోల్పోయాము అనుకోండి, దాని ద్వారా వచ్చే సమస్యలు ఎక్కువైపోతాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి, తొందరలు ఎక్కువైపోతాయి. ఈలోగా రావాల్సిన ఆశీర్వాదాలు రావు.
ఓపికతో కనిపెట్టాలి దేవుని ఆశీర్వాదాల కొరకు. ఓపికతో ప్రార్థన చేయాలి, ఓపికతో విశ్వాసం ఉండాలి. ఎప్పుడైతే ఓపిక కోల్పోతామో, సహనాన్ని కోల్పోతామో, ఆశీర్వాదాలు విడుదల అవ్వవు ప్రియులారా. అందుకే దీర్ఘశాంతం ఎంత ప్రాముఖ్యమో చూడండి. సహనం, సహనం, సహనం. ప్రార్థనలకు జవాబులు వస్తాయి. నేను మూడు చెప్తాను ఎప్పుడు కూడా ప్రార్థనలకు జవాబులు. ఒకటి, మనం ప్రార్థన చేసినప్పుడు వెంటనే వస్తాయి. కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి. ఆలస్యమైనప్పుడు ఓపికతో కనిపెట్టాలి, అప్పుడు విడుదలవుతాయి. ఎక్కడో ఒకటో రెండో దేవుడు నో అంటాడు, అది కూడా మన ఆశీర్వాదము కోసమే. కనుక ప్రియులరా, Yesu Christ ఏ మన వాగ్దాన దేశం. Yesu Christ లో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం విడుదల అవుతాయండి. సరే ప్రియులరా, ఈరోజు కొంచెం టైం ఎక్కువ అయింది, నా టైం కూడా అయిపోయింది. ఈ దీర్ఘశాంతాన్ని గురించిన సందేశాన్ని వచ్చే సందేశంలో నేను కొనసాగిస్తాను. తప్పకుండా ఇదే టైంకి ఇదే శుభవార్త టీవీ ఛానల్లో శనివారం రాత్రి 10 గంటలకు తప్పకుండా మీరు వినండి. దీర్ఘశాంతం అనేది ఎలా పొందాలో కూడా నేను చెప్తాను, దానిలోనికి ఎలా హృదయం మారాలో కూడా వాక్యానుసారంగా బోధిస్తాను. చాలా ప్రాముఖ్యమైన అంశము, తప్పకుండా వినండి. దీర్ఘశాంతములోనికి మనం మారదాం ప్రియులరా. దాని ద్వారా ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. ఇంతవరకు ఈ వాక్యము యేసు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. పోయిన వారము నేను వేసిన ప్రశ్నలకు చాలామంది అద్భుతంగా జవాబులు రాశారు. మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. ఒక మంచి సర్టిఫికెట్ ప్రిపేర్ అవుతున్నది, దాన్ని అతి త్వరలోనే నేను మీకు పంపిస్తాను ప్రియులరా. మరి ఈ సందేశములో ఉన్న ప్రశ్నలు రాసుకోండి. నిర్గమకాండము 4:24 ప్రకారం మోషే చేసిన పాపము ఏంటి? రెండవ ప్రశ్న, పాత నిబంధనలో సున్నతి అన్నది దేనికి సాదృశ్యం? మూడవ ప్రశ్న, అసహనము ద్వారా వచ్చే 4 అనర్థకాలు ఏంటి? నాలుగో ప్రశ్న, దీర్ఘశాంతము ద్వారా 2 దీవెనలు అవి ఏంటి? ఐదో ప్రశ్న, దీర్ఘశాంతము ద్వారా వచ్చే రెండవ ఆశీర్వాదము ఏంటి? మంచిది ప్రియులరా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. తల్ల వంచండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. దీర్ఘశాంతము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు విడుదల చేయండి. అసహనము ద్వారా అనర్థకాలు ప్రభువా మా జీవితాల్లో రాకుండా సహాయము చేయండి.
నీ బిడ్డల కొరకై నీ దాసునై నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ బిడ్డల హృదయాల్లోనైనా ఎన్నెన్నో ప్రార్థనలు ఉంటూ ఉన్నాయి. వాటి కొరకు వారు కనిపెడుతూ ఉండగా తండ్రి నీ కృపా సమృద్ధిలో నుండి వాటిని వారికి అనుగ్రహించండి. విత్తబడిన వాక్యానంతలుగా ఫలింపచేసి వాక్యమైన నీ బిడ్డలను ప్రత్యేకంగా ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతరికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.